హాయ్ అండి, welcome to my channel. నేను మీ దేవి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజైతే గుత్తి వంకాయ చేస్తున్నానండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవాలి. ఎలా చేసుకోవాలో చూసేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన గంట సింబల్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. చూస్తున్నారా? వెల్లుల్లి రెబ్బలు, అల్లం, ధనియాలు, గసగసాలు, జీలకర్ర, అలాగే చెక్క, అలాగే పల్లీలు, లాలిక్కాయ, లవంగ మొగ్గ. చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. ఏ విధంగా చేసేయాలో చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత పల్లీలు వేసుకుంటున్నానండి. అవి కొంచెం దోరగా ఫ్రై అవ్వాలి. మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి వీటన్నిటిని వేయించుకోవాలండి. వేపితే బాగుంటుంది. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు ధనియాలు, అసలు మాడనివ్వకూడదండి. మసాలా మాడిందంటే అసలు టేస్ట్ అంతా పోతుంది. అలాగే ఎండుమిర్చి వేస్తున్నానండి. మనం సెపరేట్గా కారం ఏమి యాడ్ చేయనవసరం లేదండి, ఇది సరిపోతుంది. అంటే పేస్ట్ చేసుకుంటాం కదా, ఇది సరిపోతుందండి.
గ్రేవీ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ అండి ఇది. చాలా బాగుంటుంది. గుత్తి వంకాయ అనేటప్పటికీ చాలా టైప్ ఆఫ్గా వండుతారు, చాలా విధాలుగా కూడా చేస్తారు కదా. అయితే ఇది మనకి హోటల్ స్టైల్లో ఉంటుంది కదండి. మనకి బయట భోంచేసినప్పుడు గుత్తి వంకాయ చాలా అంటే చాలా బాగుంటుంది. అంత టేస్టీగా చేయడానికి కారణం ఇదేనండి. ఎందుకంటే వాళ్ళు కారం సపరేట్గా వేరు, ఈ ఎండుమిర్చిని ఇలా వేయించి వీటితో మసాలాతో పాటు ఇది గ్రైండ్ చేస్తారండి. సో అందుకనేసి అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు గసగసాలు, జీలకర్ర, అలాగే ఇవి కూడా. ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూస్తున్నారా, ఎండుమిర్చి అసలు మాడకూడదండి. ఎండుమిర్చి మాడిందంటే కలరే పోతుంది. జస్ట్ అలా దోరగా వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నాం కదండి టమాటా, పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్, వీటిని కూడా ఆయిల్లో కొంచెం వేయించుకోవాలి. వేపుకున్న తర్వాత దీన్ని కూడా పేస్ట్ చేసుకోవాలండి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వీటిని మగ్గనిచ్చుకుందామండి. మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి మసాలా అంతా, మెత్తగా పేస్ట్ కింద మనం గ్రైండ్ చేసేసుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దామండి. చూస్తారు కదా, బాగా మగ్గింది. టమాటా కూడా బాగా ఉడికిందండి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని కూడా పక్క తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు వంకాయలు ఈ విధంగా కట్ చేసుకోవాలండి. మనం ఇందాక ఆనియన్స్ టమాటాలు ఏ విధంగా మగ్గనిచ్చుకున్నామో వీటిని కూడా ఆ విధంగానే మగ్గనిచ్చుకోవాలండి. చూస్తున్నారా ఏ విధంగా మగ్గాయో? ఇప్పుడు వీటిని పక్క తీసి పెట్టుకుందామండి. ఇది వచ్చేసి ఆనియన్స్ టమాటా పచ్చిమిర్చి పేస్ట్ అండి. ఇది వచ్చేసి మనం మసాలా ముందుగా వేయించి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్. ఇప్పుడు ఈ రెండింటిని కూడా మనము ఈ విధంగా వేసుకోవాలి. చూస్తున్నారా, రెండింటిని ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఒక 5 నిమిషాలు నూనె సెపరేట్ అయ్యేంత వరకు మగ్గనివ్వాలండి. కొంచెం ఓపిక తెచ్చుకోవాలండి, కానీ కర్రీ అయితే చాలా బాగుంటుంది. సాల్ట్ వేసుకుందామండి. చూస్తున్నారు కదండి ఎలా ఉందో. ఇప్పుడు మనం వంకాయలు అయితే ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. చూస్తున్నారు, ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర అయితే వేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకి ఫంక్షన్లో తిన్న ఫీలింగ్ అయితే ఖచ్చితంగా వస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరందరూ కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉన్నది అనేది కామెంట్ చేయండి.